కలబంద అనగానే మనకు గ్రీన్ కలర్ కలబందని గుర్తుకు వస్తుంది. కానీ రెడ్ కలర్ కలబంద అనేది ఒకటి ఉందని చాలా మందికి తెలియకపోవచ్చు. తరతరాలుగా సౌందర్య పోషణలో, చర్మ సంరక్షణలో కలబంద ముఖ్య పాత్ర వహిస్తూ వస్తుంది. ఈ కోవలోకి ఇప్పుడు మరో కలబంద వచ్చి చేరింది. అదే రెడ్ కలబంద. ఈ రెడ్ కలబంద ఇప్పుడు చర్మ సంరక్షణ మార్కెట్లోకి వేగంగా దూసుకొస్తుంది. మనం ఎప్పుడూ చూసే గ్రీన్ కలబందలో కన్నా ముదురు ఎరుపు రంగులో ఉండే కలబందలో పోషకాలు పుష్కలంగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఆకుపచ్చ కలబందతో పోలిస్తే ఎరుపు రంగు కలబందలో ఔషధ గుణాలు ఎక్కువ. అందుకే కింగ్ ఆఫ్ అలోవెరాగా పేరు తెచ్చుకుంది. రెడ్ కలబందలో vitamin A, C, E, B12, folic acid వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి శరీరాన్ని రక్షిస్తాయి. పెద్ద మొత్తంలో అమైనో ఆమ్లాలు కలిగి ఉండడం వల్ల జుట్టు, చర్మం, కళ్లకు ఒక వరం లాంటిదని నిపుణులు చెబుతున్నారు. చర్మ యవ్వనాన్ని కాపాడడంలో ఎర్ర కలబంద మెరుగ్గా పనిచేస్తుంది. కాలుష్యం, ఒత్తిడి, వృద్ధాప్యం వల్ల కలిగే నష్టం నుండి చర్మాన్ని రక్షిస్తుంది. ఎర్ర కలబందను జుట్టు మీద అప్లై చేయడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. ఎర్ర కలబంద రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. జలుబు, దగ్గు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్వాసకోశ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. రెడ్ కలబంద జ్యూస్తో శరీరంలోని మలినాలను తొలగిపోతాయి. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. గాయాలు, సోరియాసిస్ నివారణలో మేలు చేస్తుంది. గుండె ఆరోగ్యం బలపడుతుంది. బీపీ అదుపులో ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. మహిళలకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతున్నారు నిపుణులు.